M NEWS కి స్వాగతం. ఆనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో ఎన్డీఏ నాయకులతో కలిసి పలు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం మేళవింపే తమ ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయిన వ్యవస్థల్ని తమ ప్రభుత్వం గాడిన పెడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తేతలి సూమ సూర్యచంద్రారెడ్డి, సర్పంచ్ కొవ్వూరి సీతారత్నం వెంకటరెడ్డి, కర్రి గౌరీ శ్రీనివాసరావు, కొవ్వూరి గోవిందారెడ్డి, కర్రి శ్రీనివాసరెడ్డి, మాస్టారు కర్రి దొరరెడ్డి, ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి, చింతా సత్యనారాయణ రెడ్డి, తేతలి సుమన్ కుమార్ రెడ్డి, తరపాటి శివ, అండలూరి దుర్గారావు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి యొక్క లక్ష్యం సుపరిపాలన అందించాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ప్రజలకు ప్రయోజనాలు చేకూర్చాలి. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయో ఆ వ్యవస్థలన్నింటినీ సరిదిద్దటం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందాలనే లక్ష్యంతో ఇవాళ పనిచేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే పెద్ద ఎత్తున గుంతలమయమైన ఆర్అండ్బి రోడ్లన్నీ గుంతల రహితంగా తీర్చిదిద్దడం జరిగింది. మరోపక్క గ్రామాల్లో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ బిక్కవోలు మండలంలో నాలుగు గ్రామాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.